arutla బుగ్గ రామలింగేశ్వర క్షేత్రం మరో దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. రంగారెడ్డి జిల్లా ibrahimpatnam నియోజకవర్గంలోని మంచాల మండలం arutla గ్రామ పంచాయతీ పరిధిలో ఆలయం ఉన్నది. నిరంతరం పారే సెలయేటి చెంతన లింగేశ్వరుడు కొలువైన బుగ్గ క్షేత్రంలో కాశీ వెళ్ళలేని వారు కార్తీక మాసంలో గుండంలో మునిగితే కాశీకి వెళ్ళినంత పుణ్యం అని భక్తుల నమ్మకం. మహాదేవుడికి ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో పున్నమి నుంచి అమావాస్య వరకు 15 రోజులు జాతర జరుగుతుంది. దీనిని ఆరుట్ల బుగ్గ జాతర అంటారు. ఈ జాతరకు పలు జిల్లాల నుంచి లక్షల్లో భక్తులు స్వామివారిని దర్శించి మొక్కులు తీర్చుకుంటారు. ఉదయం నుంచి దేవాలయానికి చేరుకొని కార్తీక స్నానాలు ఆచరించి ఆ పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఆలయ ప్రాంగణంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు, శివలింగం, తులసి కోట వద్ద కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకుంటారు. తెలంగాణలో ప్రధాన నదులు తూర్పు వైపుకు ప్రవహిస్తాయి. కానీ ఈ బుగ్గ వద్ద నీరు తూర్పు నుండి పడమర వైపుకు ప్రవహిస్తుంది. ఇక్కడ నీరు భూమి లోపల నుండి నిరంతరం ఉబికి వస్తూ ఎంతటి కరువులోనైనా పారుతుండడం మరొక విశేషం. ఈ ప్రవాహం శివలింగాన్ని అభిషేకించేందుకు పుట్టిందా అన్నట్లుగా ఆలయం వద్ద నుంచి ప్రవహిస్తుంది. శ్రీరాముడు ఇక్కడ బాణాన్ని సంధించి గంగను పైకి రప్పించి శివుడిని పూజించాడని, అందుకే ఈ పుణ్యతీర్థానికి బుగ్గ రామలింగేశ్వర ఆలయం అని పేరు వచ్చిందని ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. హైదరాబాద్ నగరానికి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పుణ్యక్షేత్రానికి ibrahimpatnam నుంచి ఆరుట్లకు చేరుకొని అక్కడి నుంచి ఆటోలు, ప్రైవేటు వాహనాల ద్వారా ఆలయానికి వెళ్ళవచ్చు. జాతర సమయంలో ఆర్టీసీ ప్రత్యేక బస్సులను నడుపుతుంది.